ఓం నమః శివాయ. అందరికీ శుభవార్త. శ్రీ విశ్వావసునామ సంవత్సరము మాఘమాసం శుద్ధ సప్తమి ఆదివారం అనగా 25/1/2026 తేదీన మన బేతంచెర్ల పట్టణంలో ఉన్న శ్రీ సిద్ధేశ్వరస్వామి దేవస్థానము శ్రీ సిద్ధప్పగుడి నుండి శివస్వాములచే నిర్వహించబడే అఖండ దీపోత్సవం ఊరేగింపు యాత్ర భక్తి శ్రద్ధలతో ఘనంగా జరగనున్నది. అదేవిధంగా రథసప్తమి పర్వదినం సందర్భంగా శ్రీ స్వామి అమ్మవార్ల రథోత్సవం కూడా నిర్వహించబడుతుంది. ఈ పవిత్ర కార్యక్రమం సాయంకాలం 4 గంటలకు ప్రారంభమవుతుంది. కావున భక్తాదులందరూ కుటుంబ సభ్యులతో సహా విరివిగా పాల్గొని ఈ మహా కార్యక్రమాన్ని విజయవంతం చేయవలసిందిగా మనవి. గమనిక: భక్తాదులందరికీ రాత్రి అల్పాహారం శ్రీ సిద్ధేశ్వరస్వామి దేవస్థానమునందు ఏర్పాటు చేయబడినది. అందరూ ఆహ్వానితులే. ఇట్లు శ్రీ సిద్ధేశ్వరస్వామి దేవస్థానము శివస్వాములు, బేతంచెర్ల, నంద్యాల జిల్లా.